సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా యాభై నాలుగు పదిహేడు. అపోస్తుల కార్యములు ఐదు పదిహేడు పద్దెనిమిదిలో ఉన్న మరి యొక్క ఆటంకమును చూడుడి. ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్న వారందరూ, అనగా సద్దుకైల తెగవారు లేచి మత్సరముతో నిండుకొని అపోస్తులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో నుంచిరి. అపోస్తులను బెదిరించుటలో సభ నెగ్గినది. తర్వాత వారిని శిక్షించుటకు చెరసాలలో నుంచిరి. మనలను సంరక్షించుట కొరకు దేవుడు ఎల్లప్పుడూ అద్భుతములను చేయడు. అయితే ఈ విషయంలో అద్భుతములు చేసెను. వారు విధేయులైనందున వారి విషయము ఆయన పూచి తీసుకొని ఆటంకమును వెంటనే జయించెను. అయితే ప్రభుదూత రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు దేవాలయంలో నిలబడి ఈ జీవమును గూర్చిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. అపోస్తుల కార్యములు ఐదు పంతొమ్మిది ఇరవై. చైనా దేశం నుండి మిషనరీలు తరిమివేయబడుచుండిన సమయంలో ఇండియాలోని కొందరు మిషనరీలు అప్పటి వైస్రాయ్ అయిన లార్డ్ సాలిస్బరీకి మనవి చేయుచు చైనాలోని మిషనరీలను రక్షించుటకు ఎందుకు సైన్యములను పంపలేదని ప్రశ్నించిరి. ఆయన ఇచ్చిన జవాబు ఉన్నదున్నట్లు నాకు జ్ఞాపకం లేదు. కానీ అచ్చటను మిషనరీలు ఏమి చేయుచున్నారని ఆయన ప్రశ్నించెను. వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క సువార్తను బోధించుటకు పంపబడితిరని ఉత్తరమిచ్చిరి. అందుకతడు, యేసుక్రీస్తు ప్రభువే ఆ మిషనరీలను అచ్చట కాపాడలేకపోయినచో నా సైన్యం ఏమి చేయగలదని ఉత్తరమిచ్చెను. అతడు రక్షణ నెరుగని వ్యక్తి. మన భద్రత కొరకు లోక సంబంధమైన శక్తులపైన ఆధారపడరాదు, ప్రభు పైననే ఆధారపడవలెను. మన భద్రతకై ఏ దేశము పైన కానీ వారిచ్చు వాగ్దానములు అభయములపై కానీ ఆధారపడరాదు. వారు తప్పిపోయెదరు. దేవుని విశ్వాసత పైననే మనకు నమ్మిక కలదు. కాబట్టి విపత్తులను సంభవించిన సమయములలో మన సొంత వారిని సంరక్షించుటకు దేవుడు మానవాతీతమైన లేక అద్భుతమైన శక్తులను ఉపయోగించునని నాకు నమ్మిక. ఆయన విశ్వాసత పట్ల మనకు నమ్మిక ఉండవలెను. ఆది విశ్వాసులు ఈ విధముగానే అడ్డంకులను జయించగలిగిరి.